ఉమ్మడి మెదక్ జిల్లాకు కేంద్రంగా ఉన్న మెదక్ పట్టణం రవాణా పరంగా అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. ఇరుకు రోడ్లు, ఎక్కడ పడితే అక్కడ వాహనాలు నిలపడంతో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలుగుతోంది. నిత్యం వేల సంఖ్యలో పర్యాటకులు మెదక్ మీదుగా రాకపోకలు సాగిస్తుంటారు. ఇటీవల మెదక్ నుంచి 3 జాతీయ రహదారులకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. కానీ పట్టణంలోని రోడ్లను విస్మరించారని పట్టణవాసులు వాపోతున్నారు.
ఇటీవల మెదక్ పట్టణం నుంచి 3 జాతీయ రహదారులు మంజూరై పనులు వేగవంతమయ్యాయి. కానీ మెదక్ పట్టణం వెలుపల నుంచి ఆయా జాతీయ రహదారులను అనుసంధానిస్తూ బైపాస్ రోడ్డు గాని రింగు రోడ్డు కానీ నిర్మించలేదు. దీనివల్ల మెదక్ మీదుగా ఆయా ప్రాంతాలకు వెళ్లే వాహనదారులకు ఇబ్బందులు తప్పడం లేదు. 2016లో మెదక్ జిల్లా కేంద్రంగా మారడం, ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు Edupayala, Medak church, urban park, Pocharam అభయారణ్యం పర్యాటక ప్రాంతాలుగా ఉండడంతో వాహనాల రద్దీ విపరీతంగా పెరిగింది. జిల్లా కేంద్రం అయ్యాక పనుల నిమిత్తం కలెక్టరేట్, ఇతర కార్యాలయాలకు వచ్చే వారితో పాటు ఇతర సెలవు రోజుల్లో పట్టణం మీదుగా వచ్చిపోయే వాహనాల సంఖ్య బాగా పెరుగుతోంది. పట్టణం నుంచి ఆయా మార్గాలకు వెళ్లేందుకు ఒకటే రోడ్డు ఉంది. ప్రభుత్వం వాహనదారుల ఇబ్బందులు గుర్తించి 3 జాతీయ రహదారులను లింక్ చేస్తూ మెదక్ పట్టణం చుట్టూ రింగు రోడ్డు నిర్మించాలని పట్టణ వాసులు కోరుతున్నారు.
ప్రభుత్వాలు, పాలకులు ఎంతమంది మారినా మెదక్ దరిద్రము చెదిలాగా పట్టుకొని ఉన్నది. మెదక్ నుంచి బైపాస్ లేదు, ఆ రింగ్ రోడ్ రాదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న నాయకత్వము, ఇక్కడ ఉన్న పొలిటికల్ నాయకులు అట్లా దరిద్రంగా ఉన్నారు. అంటే వాళ్ళ స్వార్థాల కోసము, వాళ్ళ విలాసాల కోసం మాత్రమే వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు.
జిల్లా కేంద్రం అయి ఏర్పడి కూడా 10 సంవత్సరాలు కాబోతుంది కూడా రింగ్ రోడ్ కానీ బైపాస్ కానీ లేకపోవడము చాలా సామాన్య ప్రజలు ఇబ్బందికరంగా రద్దీగా ఏర్పడి కూడా గ్రామస్థాయి నుంచి ప్రజలు వచ్చినప్పుడు కూడా చాలా ట్రాఫిక్లో చిక్కుపోయి ప్రమాదాలు ఏర్పడుతున్నాయి. ప్రజల మీద శ్రద్ధ లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం అని చెప్పేసి మేము భావిస్తున్నాం. తక్షణమే గత ప్రభుత్వం మీద ప్రతిపాదనలు పెట్టి అది అమలుకు నోచుకోలేని పరిస్థితి వచ్చినప్పుడు కూడా దాన్ని వెలుగులోకి తీసుకొచ్చి తక్షణమే రింగ్ రోడ్ కానీ బైపాస్ కానీ మెదక్ స్థానిక ప్రజలకు రవాణా వెసులుబాటు తొందరగా అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కొత్తగా పెట్టినవి కాదు, గతంలో పెట్టినవి కూడా అమలు పరచాలని చెప్పి స్థానిక ప్రజలు డిమాండ్ చేసినా కూడా ఎవరు పట్టించుకోవడం అనేది మెదక్ స్థానిక ప్రజలకు చాలా దురదృష్టకరం అని చెప్పేసి భావిస్తున్నాం.
పట్టణ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ముఖ్యమైన సమస్యల్లో మెదక్ చుట్టూ రింగ్ రోడ్డు లేకపోవడం, రెండు హైవేలు మెదక్ కలిసిన తర్వాత కూడా రింగ్ రోడ్డు నిర్మించకపోవడం ద్వారా పెద్ద ఎత్తున ట్రాఫిక్ సమస్య ముందుకొచ్చింది. ముఖ్యంగా రామ్దాస్ చౌరస్తాలో వారానికి నెలకోసారి యావరేజ్గా రోడ్డు ప్రమాదాలు, బైక్ ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. మరి ఇంత ట్రాఫిక్ పెరిగిన తర్వాత కూడా మెదక్ పట్టణానికి రింగ్ రోడ్డు నిర్మించకపోవడము శోచనీయము. ఇప్పటికైనా పాలకులు తక్షణమే స్పందించి మెదక్ పట్టణానికి రింగ్ రోడ్డు నిర్మించాల్సినటువంటి అవసరం ఉన్నది. తక్షణమే మెదక్ చుట్టూ రింగ్ రోడ్డు నిర్మించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
2016లో జిల్లాల పునర్విభజన తర్వాత కొత్త జిల్లా కేంద్రాలన్నింటికీ రింగు రోడ్డు సౌకర్యం కోసం భూమిని కూడా పరిశీలించారు. కానీ 10 ఏళ్లైనా రింగు రోడ్డు నిర్మాణానికి పునాది పడలేదు. 2019లో మరోసారి రింగ్ రోడ్డు ప్రతిపాదన తెరపైకి వచ్చింది. ప్రభుత్వం అసెంబ్లీలో కూడా ప్రకటించింది. కానీ కార్యరూపం దాల్చలేదు. ఇప్పటికైనా అధికారులు చొరవ చూపి తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని వేడుకుంటున్నారు. మెదక్ పట్టణం రోడ్లు ఇరుకుగా ఉండడంతో ప్రయాణికులు ప్రమాదాల బారిన పడి అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. మరికొందరు వికలాంగులుగా మిగులుతున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని మెదక్కి రింగు రోడ్డు గాని బైపాస్ తీసుకొస్తే ట్రాఫిక్ కష్టాలు తగ్గే అవకాశం ఉంటుందని స్థానికులు భావిస్తున్నారు.